Welcome to RTI Express News. నా పేరు సుమలత. అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలోని బొందలవాడ గ్రామ సమీపంలో ఉన్న వృద్ధాశ్రమంకి ఎదురుగా ఉన్న రహదారి మీద బత్తలపల్లి నుంచి నార్పల మీదుగా వస్తున్న ఆటో బోల్తా పడింది. ఆటో వస్తున్న మార్గాన్ని ఎదురుగా అకస్మాత్తుగా రెండు పొట్టేళ్లు రావడంతో ఆటో డ్రైవర్ వాటిని ఢీకొట్టగా ఆటో ఒకవైపు బోల్తా పడింది. రెండు పొట్టేలు అక్కడికక్కడే మృతి చెందినవి. ఆటో పి బండ్లపల్లి గ్రామానికి చెందినది. ఐదు మంది ప్రయాణికులు, ఒక డ్రైవర్ ఉండడం జరిగింది.
ఏం లేదు కదా? మళ్ళీ ఇట్లా ఇట్లా మనిషి ఏం లేదు కదా?
ఏం గాయ? ఎంతమంది ఉన్నారు ఆటోలో? ఆటోలో ఎంతమంది ఉన్నారు?
వీళ్ళు మా రూట్లో ముందుకు వేరే పిల్లల్ని డ్రాప్ చేసి వాళ్ళని అడిగితే చెప్తారు ఆటో డీటెయిల్స్. ఇది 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 వాళ్ళు ఐదు మంది వాళ్ళు.
గాలండి, గాలండి.
పక్కనే తగలేదు. ఏం కాదు.
ఆమెకి ఏమైనా దెబ్బలమ్మా?
భుజం తగిలిందన్న.
యాక్సిడెంట్
భుజమును చెవు తగిలింది.
తెగింది.
అన్ని చాలా కట్టుకుంది.
ఏం పేరు, ఈమె పేరు?
సుజాత.
వయసు ఎంత ఉంది?
50.
బుక్కరాయసముద్రం దాటుతానే క్రాస్ అవుతుంది చూడండి.
జరిగింది ఎక్కడ జరిగింది ఇది? బొందలేడు కాదు కదా? బుక్కరాయ సముద్రం అంటే నాకు తెలుసు.
అంబులెన్స్.
గూడూరు రోడ్లో.
వీళ్ళిద్దరు పోతున్నారు. ఎక్కడికి పోతున్నారు అక్కడ? కాదు, కాదు, కాదు. ఆ ప్రమాదం జరిగిన
ముదుగుంటే బత్తలపల్లి పోయినారు, బత్తలపల్లి ఉంటే ఆటో వస్తుంటే బండ్లపల్లి ఉంటే ఆటో.
అవునులే, అవునులే.
ఆటో ఎక్కినారు ఇట్లా
వీళ్ళు బత్తలపల్లిలో ఎక్కినారు.
నిన్న ఎర్రదొడ్డిపల్లి గంగమ్మకు ఫంక్షన్ ఉంటే పోయినాం అందరము.
అవునులే, అవునులే.
ఒక బిడ్డను పెద్ద బిడ్డను దానికి ఇచ్చినాము ముదుగు. ఆ బాబు ముగ్గురు పొద్దున్నే వస్తామని వచ్చినారు. ఇప్పుడు వస్తా వస్తా అట్లా జరిగింది ప్రమాదం.